హాయ్ ఫ్రెండ్స్, నేను ఉప్మా తింటాను, నాటు రవ్వ. ఇక ఈరోజు మా tiffin. మీరు బాగున్నారా? అందరు ఎవరైనా తిన్నారా? మీరు లేదా? మేమైతే తింటాను. పెళ్ళికి పోతాం అనుకుంటాను మధ్యాహ్నం వరకు. ఇక్కడనే ఈ ఊర్లోనే మా బాబాయ్ వాళ్ళ కొడుకుది పెళ్ళి, పెళ్ళికి వెళ్తున్నాం. ఇప్పుడైతే నేను tiffin చేసి పొలం దగ్గరికి వెళ్ళి చూసొద్దాం అనుకుంటున్నాం. అందుకే tiffin చేస్తున్నా. మీరేం చేస్తుర్రు? మీరు tiffin చేసిండ్రా చేయలేదా? మేమైతే tiffin చేస్తున్నాం. మా చిన్నమ్మ వచ్చింది ఈరోజు, పెళ్ళికి వెళ్ళిందట నిన్న, ఈరోజు వచ్చింది, మా ఇంటికి వచ్చింది. మళ్ళీ వెళ్తుందట ఇప్పుడు పెళ్ళికి. ఆడికే మేము అందరం కూడా పెళ్ళికే వెళ్తున్నాం. ఇవాళ రిసెప్షన్. బాయ్.